ఈరోజు కూటమి ప్రభుత్వం పూర్తిస్థాయి బడ్జెట్ని ప్రవేశపెట్టడం మనం చూసాము. ఏ వర్గానికి కూడా సముచిత న్యాయం చేయలేనటువంటి బడ్జెట్గా మిగిలిపోయింది. ఎందుకంటే మనం చూసుకుంటే గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత తూచా తప్పకుండా అమలు చేసి ఏ రకంగా అన్ని వర్గాల ప్రజలకి న్యాయం చేశారో మనం చూసాము. అలాగే మరి కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలు, అదే ముఖ్యంగా మహిళలకు, రైతులకు, విద్యార్థులకు ఇచ్చినటువంటి హామీలు చూసుకుంటే కేటాయింపుల్లో భారీగా విధింపులు చేశారు. మరి తల్లికి వందనం పథకం కింద ఎంతమంది పిల్లలు ఇంట్లో ఉంటే అంతమంది కూడా పదిహేను వేలు ఇస్తామని చెప్పి డప్పు కొట్టు మరీ చెప్పారు. మరి ఈ రోజు మనం చూసుకుంటే రాష్ట్రంలో ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి విద్యార్థులు సుమారు ఎనభై ఐదు లక్షల మంది ఉన్నారు. అంటే దానికి కేటాయించవలసిన బడ్జెట్ కంటే తక్కువ కేటాయించి మరి ఏ రకంగా అన్యాయం చేశారో మనం చూస్తున్నాము. ఎందుకంటే ఈ ఒక్క పథకం ద్వారా సుమారు లక్ష మంది తల్లులు ఈ పథకానికి దూరమైనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాము. అలాగే దీపం పథకం కింద ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు.